ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈనాటి నేను మాధవి శర్మని. ఇక్కడ బాలోత్సవ కమిటీ మెంబర్స్ మాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సుజాత గారికి, ప్రతి కమిటీ మెంబర్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈనాటి కార్యక్రమంలో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా ఎంతో మంది మహిళలను ప్రోత్సహిస్తూ ఆటపాటలు, డాన్స్లు, నృత్యము, సంగీతము, అలాగే సాహిత్యము మరియు నాటకములు, వేషధారులతోని బోల్డ్ మంది మహిళలందరూ ముందుకు రావడానికి కారణం బాలోత్సవ కమిటీ. అట్లాగే ఈ ఒకటే కాదండోయ్, 256 మంది యొక్క పుస్తకాన్ని రిలీజ్ చేశారు. దేశవ్యాప్తంగా మొత్తం ఉన్న మహిళలందరినీ కూడా ఒక్క దాటిగా ఒక పుస్తక రూపంలో దాన్ని రిలీజ్ చేసి నేటి తరానికి అందించారు ఈనాటి కమిటీ. ఇది ఒకటే కాదు, ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి ప్రతి ముందు మేము ఉన్నామని ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందులో భాగంగా మేము ఉండడం, మా పిల్లలు, మా స్టూడెంట్స్ మంథాస్ రాగయ్య ఎంతో గర్వకారణంగా ఉందండి. Thank you so much.